మిత్రులారా, నెల్లూరు 29 డివిజన్ పరిధిలో ఉన్న విఎంఆర్ నగర్లో మొన్న కాళీమాత విగ్రహం ఒకటి ఆ పక్కన దొరికిన విషయం దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది స్వార్థ పరిస్థితులు ఇక్కడ విద్వేషపూరిత ప్రచారం చేస్తున్నారు. ఆ విద్వేషపూరిత ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. విద్వేషాలకి తావు ఇచ్చేటువంటి వాళ్ళు చెప్పే మాటలు పరిగణలోకి తీసుకోవద్దని కూడా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి ఈ కాలనీలో మొట్టమొదటిగా 1966 సంవత్సరంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. ఒక్కొక్క పేదవాడికి 9 ఎకరాల చొప్పున ఉచితంగా పంచి ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ప్రభుత్వం పట్టాలు కూడా ఇచ్చింది. అన్ని రకాల మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది. ఈ 10వ వీధిలో ఉన్నటువంటి స్థలంలో పూర్తిగా కమ్యూనిటీ పర్పస్ కోసంగా వినియోగించి జక్కా వెంకయ్య గారు మరణించిన తర్వాత వారి పేరుతోటి, జక్కా వెంకయ్య గారి పేరుతోటి స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అట్లాగే కమ్యూనిటీ హాలు, కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకుని ఈ కాలనీ వాసులకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ రెగ్యులర్గా ట్యూషన్ సెంటర్ ఉచితంగా నడపడం, అలాగే ఉచిత కుట్టు శిక్షణ నడపడం, అలాగే వైద్య శిబిరాలు నడపడం అనేది చేయడం జరుగుతుంది కాలనీ వాసుల తరఫున. ఈ సందర్భంగా గుడి ప్రస్తావన సంబంధించిన వరకు కూడా వచ్చింది. ఆ మాత సంబంధించి గుడి విషయంలో కూడా కాలనీ వాసులు కూడా అంతా కూడా ఐక్యంగా ఉండి గుడిని అట్లాగే మండపాన్ని అందరూ కూడా నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కాలనీ వాసులు ఐక్యంగా గుడి మండపం నిర్మించుకుని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయమే అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కాలనీకి ఉపయోగపడే రీతిలో వాటిని నిర్మించుకుంటారు. కానీ స్వార్థ పరిశక్తులు కొంతమంది కావాలని ఈ విషయంలో దుష్ప్రచారం చేస్తున్నారు. అలాంటి దుష్ప్రచారం ఎవరు కూడా నమ్మవద్దని తెలియజేస్తున్నాం. స్వార్థ పరిశక్తులకి అవకాశం ఇవ్వద్దని కోరుతున్నాం.